Hi guys, Mahesh friends, మనకు DSC 1998 క్వాలిఫైడ్ అభ్యర్థులకు సంబంధించి ఒక అప్డేట్ అనేది రావడం జరిగింది. DSC 1998 క్వాలిఫైడ్ అభ్యర్థులకు తక్షణమే ఉపాధ్యాయ ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి ఆ సంఘం అధ్యక్షుడు జె సాయిరాం ప్రసాద్ గారు అయితే అన్నారు. ఎంజీ రోడ్డులోని సంఘం కార్యాలయంలో ఆదివారం DSC 1998 క్వాలిఫైడ్ అసోసియేషన్ అభ్యర్థుల రాష్ట్ర సమావేశం అనేది నిర్వహించారు. తమ సమస్యల పరిష్కారానికి శాసనమండలి సభ్యులతో సర్కారు నియమించిన కమిటీ మే 30న నివేదిక ఇచ్చినా ప్రభుత్వం దాన్ని అమలు చేయకపోవడం లేదని ఆరోపించారు. DSC 1998 క్వాలిఫైడ్ అభ్యర్థులు రాష్ట్ర వ్యాప్తంగా 4534 మంది అయితే ఉన్నారని, ఉద్యోగాలు ఇవ్వకపోవడం వల్ల ఆర్థిక ఇబ్బందులతో 66 మంది అయితే మృతి చెందారని చెప్పి మనకు ఆందోళన వ్యక్తం అనేది చేయడం అయితే జరిగింది. ఓకే, సో మనకు రాష్ట్ర వ్యాప్తంగా వివిధ ప్రాంతాల్లో కూడా ఈ DSC qualified అభ్యర్థులకు సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. అండ్ అంతేకాకుండా మనకు ఈ యొక్క ఆగస్టు మొదటి వారంలోనే మనకు హైకోర్టు అనేది ఆదేశించడం అయితే జరిగింది. సో ఆగస్టు 6 లోపు DSC 1998 తాలూకు మెరిట్ జాబితా ఏదైతే ఉందో, సో ఆ యొక్క మెరిట్ జాబితాలో మిస్టేక్స్ ఏవైతే ఉన్నాయో సో వాటిని అన్నింటినీ క్లియర్ చేసి మరలా కొత్త జాబితాని ఇవ్వాలని చెప్పి కూడా మనకు ప్రకటించడం అయితే జరిగింది. అయితే మనకు ఇప్పటివరకు కూడా కోర్టు ఆదేశాలను పాటించినట్లుగా మనకు ఏ సమాచారం అయితే లేదు. కోర్టు ఆదేశాలను వీళ్ళైతే ధిక్కరించినట్లుగా మనకు కనిపిస్తూ ఉంది. సో DSC 1998 ఎవరైతే మెరిట్ జాబితాలో ఉన్నారో సో వారికి ఖచ్చితంగా ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి మనకు హైకోర్టు కూడా ఆదేశించడం అయితే జరుగుతుంది. దీని ద్వారా మనకు ఏంటంటే మెరిట్ లిస్ట్ కూడా రిలీజ్ చేసి ఆ యొక్క అర్హులున్న వారికి నియామక పత్రాలు కూడా ఇవ్వాలని చెప్పి తెలిపింది. అయితే మనకు వీటన్నిటిని కూడా ఈ అధికారులు అనేవారు మనకు ధిక్కరించారని చెప్పుకోవచ్చు. ఓకే, సో ఈ విధంగా మనకు ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సో వీలైనంత త్వరగా ఈ యొక్క DSC qualified అయిన అభ్యర్థులకు ఉపాధ్యాయ ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి ఆశిద్దాం. ఎటువంటి అప్డేట్స్ అనేవి ఈ యొక్క DSC 1998కి సంబంధించి వచ్చినా సరే ఖచ్చితంగా మీకు అందిస్తూ ఉంటాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.